హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ చరణ్ తేజ. మన ఛానల్‌కి స్వాగతం. ఇక్కడ సినిమా లవర్స్ కోసం లేటెస్ట్ అప్డేట్స్, రివ్యూలు, టీజర్ రియాక్షన్స్ మరియు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అందిస్తాను. ఆహ్, నీకు సినిమాలంటే ఇష్టమైతే ఈ ఛానల్ నీకోసమే. సో వెంటనే సబ్‌స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. ఎందుకంటే ఇక్కడ మీరు మిస్ చేయకూడనివి అద్భుతమైన కంటెంట్లు ఉంటుంది. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది global star Ram Charan latest movie Peddi teaser గురించి. రెడీనా? అయితే let's dive in. Friends, Ram Charan అంటే ఒక మాస్ హీరో కాదు, ఒక బ్రాండ్. ఆయన సినిమా అంటే అది కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, ఒక ఎమోషన్. ఇప్పుడు ఆయన latest movie Peddi teaser release అయింది. <laughs> నమ్మండి, ఇది ఒక సినిమాటిక్ ఎక్స్పీరియన్స్కి ఏమాత్రం తక్కువ కాదు. ఈ టీజర్ చూస్తే రామ్ చరణ్ మాస్ లెవెల్ ఏంటో, బుచ్చిబాబు డైరెక్షన్ ఎలా ఉందో, AR రెహమాన్ మ్యూజిక్ ఎలా గూస్ బంప్స్ తెప్పిస్తుందో అన్నీ క్లియర్గా తెలుస్తాయి. సో ఈ టీజర్లోని ప్రతి ఎలిమెంట్ని ఒక్కొక్కటిగా బ్రేక్ డౌన్ చేసి చూసేద్దాం. ముందుగా రామ్ చరణ్ లుక్ గురించి మాట్లాడుకోవాలి ఫ్రెండ్స్. ఈ టీజర్లో రామ్ చరణ్ ఒక రస్టిక్, రా మరియు రగ్గడ్ అవతారంలో ఆహ్, కనిపిస్తున్నాడు. సో ఈ ఆ ముంగురుల జుట్టు, గడ్డం, ఆహ్, ఆ రింగు, ముక్కులో రింగు, సో ఒంటి మీద దుమ్ము, ధూళి ఇవన్నీ చూస్తే ఆయన క్యారెక్టర్‌లో ఒక డెప్త్, ఒక ఇంటెన్సిటీ కనిపిస్తుంది. ఇది కేవలం లుక్ మాత్రమే కాదు, ఆయన బాడీ లాంగ్వేజ్, ఆ కళ్ళలోని ఫైర్, సో ఇవన్నీ మాస్ అనే పదానికి కొత్త డెఫినేషన్ ఇస్తున్నాయి. రామ్ చరణ్ ఫ్యాన్స్‌కి ఈ టీజర్ ఒక విజువల్ ట్రీట్ అని చెప్పొచ్చు. ఆయన క్రికెట్ బ్యాట్ పట్టుకొని నిలబడ్డ సీన్ చూస్తే ఒక రూరల్ హీరోగా ఆయన ఎంత పవర్‌ఫుల్‌గా కనిపిస్తున్నాడో అర్థమవుతుంది. ఇక తల బుచ్చి బుచ్చిబాబు సనా డైరెక్షన్ గురించి చెప్పాలంటే ఉప్పెన సినిమాతో తన సత్తా చూపించిన ఈ డైరెక్టర్ పెద్దితో మరోసారి తన మార్క్ చూపిస్తున్నాడు. ఈ టీజర్‌లోని ప్రతి ఫ్రేమ్‌లో బుచ్చిబాబు విజన్ కనిపిస్తుంది. రూరల్ బ్యాక్ డ్రాప్‌లో ఒక స్పోర్ట్స్ డ్రామాని ఎలా ప్రెజెంట్ చేయాలో ఆయనకి బాగా తెలుసు. ఆ గ్రౌండ్ సీను, జనాలు చీర్ చేసే షాట్, రామ్ చరణ్ బీడి తాగుతూ నడిచే షాట్, సో ఇవన్నీ చూస్తే బుచ్చిబాబు ఈ సినిమాని ఎంత గ్రాండ్‌గా, ఎంత రియలిస్టిక్‌గా తీస్తున్నాడో అర్థమవుతుంది. ఆయన డైరెక్షన్‌లో ఒక పర్ఫెక్ట్ బ్యాలెన్స్ ఉంది. So emotion, action, mass elevations, so ఇలాంటి ఎలిమెంట్స్ అన్నీ సమపాళ్లలో కనిపిస్తున్నాయి. ఇకపోతే AR రెహమాన్ మ్యూజిక్ గురించి మాట్లాడుకోవాలి ఖచ్చితంగా. సో ఈ టీజర్‌లో బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ వినగానే గూస్ బంప్స్ రాక మానదు.
ఆస్కర్ విన్నర్ అయిన AR రెహమాన్ ఈ సినిమాకి మ్యూజిక్ ఇవ్వడం అంటే అది ఒక సాధారణ ఆడియో ఎక్స్‌పీరియన్స్ కానే కాదు. ఒక సోల్‌ఫుల్ జర్నీ. సో, టీజర్‌లో ఆ బీట్స్, ఆ రిథమ్, సో, ఇవన్నీ రామ్ చరణ్ క్యారెక్టర్స్‌కి ఒక ఎక్స్‌ట్రా లేయర్‌ని యాడ్ చేస్తున్నాయి. సో, ఆ మ్యూజిక్ వినగానే ఈ సినిమా థియేటర్‌లో చూస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. సో, AR రెహమాన్ మాస్ మ్యూజిక్‌తో ఈ టీజర్‌ని మరో లెవెల్‌కి తీసుకెళ్ళాడు అనడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇక టీజర్‌లో మిగతా ప్లస్ పాయింట్స్ గురించి చెప్పాలంటే సినిమాటోగ్రఫీ ఒక హైలైట్. Are Rathnavel గారు ఈ సినిమాకి సినిమాటోగ్రఫర్‌గా పనిచేశారు. ఆహ్, టీజర్‌లోని ప్రతి షాట్ అద్భుతంగా కనిపిస్తుంది. ఆ రూరల్ స్టేడియం, ఫ్లడ్ లైట్స్, దుమ్ము, ఆహ్, సో, ఇవన్నీ విజువల్‌గా ఎంత అద్భుతంగా క్యాప్చర్ చేశారో టీజర్ చూస్తే అర్థమవుతుంది. ఈ సినిమా ఒక విజువల్ ఫీస్ట్ అవుతుంది అనడంలో ఎటువంటి డౌట్ లేనే లేదు. ఇంకా టీజర్‌లో రామ్ చరణ్ గారు డైలాగ్ ఒక <laughs> హైలైట్ అనే చెప్పాలి. ఏదైనా ఈ నేల మీద ఉన్నప్పుడే చేసేయాలి. సో, ఆహ్, ఈ డైలాగ్ వినగానే ఆ క్యారెక్టర్‌లోని డెప్త్, ఆ యాటిట్యూడ్ అర్థమవుతుంది. ఈ ఒక్క డైలాగ్‌తోనే రామ్ చరణ్ ఈ సినిమాలో ఎంత పవర్‌ఫుల్ పెర్ఫార్మన్స్ ఇవ్వబడుతున్నాడో సో ఊహించుకోవచ్చు. అలాగే టీజర్ చివరిలో రామ్ చరణ్ క్రికెట్ ఆడే సీన్ చూస్తే ఆ సినిమాలో స్పోర్ట్స్ ఎలిమెంట్ ఎంత కీలకంగా ఉండబోతుందో తెలిసిపోతోంది. ఇంకా ఈ సినిమాలో జాన్వీ కపూర్, శివరాజ్ కుమార్, జగత్ బాబు, దివ్యేందు శర్మ వంటి స్టార్ కాస్ట్ ఉండడం మరో ప్లస్ పాయింట్. ఈ టీజర్‌లో వాళ్ళెవరూ కనిపించకపోయినా వాళ్ళ పాత్రలు సినిమాలో ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయి అనేది ఊహించవచ్చు. మైత్రి మూవీ మేకర్స్, సులు సుకుమార్ రైటింగ్స్, వృద్ధి సినిమాస్ లాంటి ప్రొడక్షన్ హౌస్‌లు ఈ సినిమాని గ్రాండ్ స్కేల్‌లో తీసుకెళ్తున్నాయి. సో, అది టీజర్‌లోనే కనిపిస్తుంది. ఈ టీజర్ చూస్తే పెద్ది సినిమా ఒక ఎమోషనల్ యాక్షన్ ప్యాక్డ్ ఎంటర్‌టైనర్ అవుతుందని కన్ఫర్మ్ అవుతుంది. రామ్ చరణ్ ఫ్యాన్స్‌కి ఈ సినిమా ఒక ఫెస్టివల్ లాంటిది. సో, ఈ టీజర్ రిలీజ్ అయిన తర్వాత సోషల్ మీడియాలో ఫ్యాన్స్ రచ్చ, రియాక్షన్ చూస్తే ఈ సినిమా ఎంత హైప్ క్రియేట్ చేస్తుందో అర్థమవుతుంది. సో, మరి మార్చ్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరున ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. ఆహ్, ఈ టీజర్ చూసిన తర్వాత ఆ రోజు కోసం వెయిట్ చేయడం కష్టంగా అనిపిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే పెద్ది టీజర్ అనేది ఒక cinematic masterpiece. Ram Charan mass look, Buchibabu direction, A R Rahman music, అద్భుతమైన సినిమాటోగ్రఫీ ఇవన్నీ కలిసి ఈ టీజర్‌ని ఒక అన్‌ఫర్గెటబుల్ ఎక్స్‌పీరియన్స్‌గా మార్చాయి. ఈ సినిమా రామ్ చరణ్ కెరీర్‌లో మరో మైల్ స్టోన్ అవుతుందనడంలో ఎటువంటి సందేహం లేనే లేదు. సో, ఇది చూసిన తర్వాత నాకు పెద్ది సినిమా కోసం ఆహ్, ఎక్సైట్‌మెంట్ ఆగట్లేదు. సో, ఫ్రెండ్ నీకెలా అనిపించింది? కింద కామెంట్‌లో చెప్పు. సో, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కడం మిస్ చేయొద్దండి. నెక్స్ట్ వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్‌తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు stay tuned, stay happy. Bye bye. జై <laughs> రామ్ చరణ్.